నరసన్నపేట నియోజకవర్గం జలుమూరు మండలం జొనంకి పంచాయతీ గంగాధర్పేట గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు దుంపల చిన్నారావు, ఉప్పాడ అప్పలనాయుడు, మెట్ట తాతారావు, సనపల శ్రీను, సంపతిరావు సత్యనారాయణ, కొర్ను భుజంగరావు తదితరుల ఆధ్వర్యంలో సువారి రామకృష్ణ, కొర్ను పాపారావు, బెండి రమణ మరియు వందకు పైగా కుటుంబాలు బగ్గు కూటమి అభ్యర్థి బగ్గు రమణమూర్తి, జలుమూరు జడ్పీటీసీ సభ్యురాలు మెండ విజయశాంతి రాంబాబు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు.
నిన్న అందరూ కలుసుకున్నారు కదా అక్కడ.
ఆ, నిన్న వీళ్ళందరూ అయిపోయింది నిన్న.
మా మేనల్లుడికి వాడారు అవును.
అని మరి మీ చేతిలో అది.
రెండు వేల పంతొమ్మిదిలో.
ఈయన వాలంటీర్, నేను ఎంత ఒత్తిడి ఇచ్చినా సరే చేయమని చేయలేదు.
వాలంటీర్ సార్. ప్రజెంట్ చేయలేదు సార్, బలవంతం చేసి
ఒక్క మనిషి.
ఉన్నాయమ్మా రెండు చూడు.
ఉన్నాయి. అక్కడ నాలుగో ward number, ward ward member sir అతను సార్.
ఒక వార్డు మెంబరు, ఒక వాలంటీరు.
ఇతను ఒక వార్డు Member sir.
ఇతను ఆరో నెంబర్ వార్డు నెంబర్ సార్ ఇది నెప్పల్ సార్.
ఇంకా అయిపోయింది వార్డు. అప్పుడు నిలబడినట్టు బలవంతం చేసి పెట్టాను నేను ఆయనకి.
బయట అయితే.